సో ఈ రోజు అయితే మనము గుంటూరు city market Surat Bombay discount store నుంచి హల్చల్ చేస్తున్నటువంటి సూపర్ కలెక్షన్స్తో వీడియో అయితే స్టార్ట్ అవుతుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి అన్నయ్య ఈ రోజు తెచ్చేసాడు మీకోసం జిమ్మిచూలో సరికొత్త రకాలు, సరికొత్త వెరైటీలు, సరికొత్త మోడల్స్. ఇవే కాకుండా డిజిటల్లో మోడల్స్, బిగ్ బార్డర్స్, హల్చల్ చేస్తున్న ట్రెండీ మోడల్ ఇంకొకటి. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ వీడియోలో ఉండబోతున్నాయి. So don't away the video, ఎవ్వరు మిస్ అవ్వకండి, స్కిప్ అస్సలు చేయొద్దు. మరి ఇలాంటి మోడల్స్ చూడాలంటే మీరేం చేయాలి? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వెరైటీస్ చూసేయండి, బాగా నచ్చితే కొనేసేయండి. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అంటే లుక్ వేసేద్దాం. ఫస్ట్ అయితే the best models ఈ రోజు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మీకోసం. అన్ని ట్రెండింగ్ మోడల్సే. ఫస్ట్ జిమ్మిచూలో ఉన్న ఒక సరికొత్త వెరైటీ. ఈ Item వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
Okay sir. ఓకే, 6 రంగులు అండ్ జిమ్మిచూలో అండ్ లేటెస్ట్ డిజైన్ అనమాట. ఎన్నో లాంచ్ చేసామండి మనము. ప్రతి డిజైన్ అండ్ సక్సెస్ఫుల్గా రీసెలర్స్కి అయితే లాభం ఇచ్చింది.
ఇది వచ్చేసి జిమ్మిచూలో షైనింగ్ వస్తుందండి.
Okay sir.
చాలా కొత్త వెరైటీ, కొత్త మోడల్. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా చూడండి, క్వాలిటీ కూడా మస్త్ అంటే మస్తు ఉంటుంది.
మామూలుగానే జిమ్మిచూ మెటీరియల్ షైనింగ్ అయితే ఇందులో మళ్ళీ షైనింగ్ లైన్స్ ఉన్నాయి కొంచెం.
దీనికి వచ్చేసరికి ఒక స్పెషల్ బ్లౌజ్ వస్తుందండి. ఈ Special blouse ఇప్పుడు మీరు చూస్తున్నారు జిమ్మిచూలో special sari, special blouse.
Yes sir. Tassels self blouse.
చూడండి, బ్లౌజ్ బార్డర్ కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో, ఎంత చాలా బాగుంటుందో. ఇది వచ్చేసి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటాయండి. ప్రతి దానికి White colour matching వస్తుంది.
Okay sir.
ఈ ఐటమ్ లో 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ చూడండి. ఈ ఐటమ్ ఇంకా ఇంకా ఉంది చూడండి, 6 colour special matching. So ఇలాంటి స్పెషల్ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకుంటారు?
Yellow colour.
మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ అంటే సూపర్ ప్రాఫిట్ వస్తుంది. జిమ్మిచూలో ఈ ఐటమ్ లో విత్ క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుందండి. ఈ Item మీరు వాచ్ చేసినట్టయితే ఇక్కడ ఒక క్యాట్లాగ్ కూడా ఉంది, చక్కగా మీరు ఇట్లా చూసేసుకోవచ్చు.
Yes sir.
ఈ ఐటమ్ జిమ్మిచూలో వచ్చేసరికి సేమ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
Okay sir.
అంటే ఒక బాక్స్ ప్యాకింగ్ లో, కవర్ ప్యాకింగ్ లో ఫోటోతో వస్తుంది. సూపర్ ఐటమ్, కేవలం ప్రైస్ మీకోసం ఇస్తున్నాము 559 రూపాయలు మాత్రమే.
Super price,
559, 6 colour matching తో వస్తుంది. చూసారు కదా, సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా హెవీ ఉంది design.
మంచి బెనిఫిట్, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ఇది.
Yes sir.
Latest special item.
So జిమ్మీచూలో మరొక స్పెషల్ డిజైను.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి జిమ్మిచూలో.
Yes sir.
మనం చూపించే 2-3 మోడల్సే కాదు, చక్కగా మీరు షాప్ విజిట్ చేసినట్టయితే జిమ్మిచూలో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది మీరు వాచ్ చేయొచ్చు.
Material చూడండి. Yes sir.
చూడండి, చాలా చాలా కంప్లీట్ గా ఫుల్లీ హెవీ వర్క్ వస్తుంది. ఫుల్ అంటే Full work వస్తుందండి.
Very shining.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఇంకొక స్పెషల్ ఉంది.
Yes sir.
ఆ Special ఐటమే వర్క్ బ్లౌజ్ ఉంటుందండి.
Yes. Super ఉంది మెటీరియల్.
చాలా అంటే చాలా హెవీ వస్తుంది, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు.
వావ్, మగ్గం వర్క్ ప్రత్యేకంగా చేయించుకున్నట్టుగా ఉంది.
కంప్లీట్ గా ఫుల్లీ స్టోన్ వర్క్ వస్తుంది. చూడండి, చాలా ఇలాంటి హెవీ వర్క్ చేయించాలంటే ఈజీగా 2000 దాకా చార్జ్ చేస్తారు మీకు.
సూపర్.
కానీ జిమ్మిచూ స్పెషల్, మళ్ళీ శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్, బ్లౌజ్ కూడా ఎంత heavy work, కానీ price మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్ అండి.
సో ఇంత heavy, very very heavy sir అసలు.
నేను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ కేవలం 719.
అమేజింగ్.
719 రూపాయలు. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయండి.
Yes, sir.
మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. మంచి మోడల్స్, అద్దరిపోయే మోడల్స్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. దూరం నుంచి కూడా వస్తున్నారు, చక్కగా పర్చేజ్ చేసుకుంటున్నారు. మంచిగా ఐటమ్స్ బాగున్నాయి అన్న, మాకైతే ఖచ్చితంగా అమ్మగలుగుతాం, మంచి ప్రాఫిట్ వచ్చింది అని నమ్మకం కలుగుతుంది అంటున్నారు. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఐటమ్స్ అన్ని ఒక రోజు రెండు రోజులు అమ్మేసామంటున్నారు. చాలా హ్యాపీ, మళ్ళీ ఆర్డర్ కూడా పెట్టుకుంటున్నారు.
సో మళ్ళీ బ్యాక్ వెంట వెంటనే వస్తున్నారు.
సో, ఇలాంటి మోడల్స్ ఇస్తే ఎవరు మాత్రం వద్దనుకుంటారు? ఎవరు లాభాలు రావు? తన్నుకుంటా పరిగెత్తుకుంటా వస్తాయి లాభాలు. అలాంటి ఐటమ్స్ ఇస్తున్నారు మీకు.
ఈ ప్రైజెస్ మాత్రం నిజంగా మార్కెట్ లో ఎక్కడా ఉండదండి. సో అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం ఇచ్చే ప్రైజెస్, డిజైన్స్ గమనిస్తూ ఉండండి. Every time మీకైతే Really sir, very very
Colours matching కూడా అదిరిపోతుంది. అంత హెవీ వర్క్ వస్తుంది. అంత సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. జిమ్మిచూలో ఇది ఒకసారి కొత్త ఐటమ్, కేవలం 719 రూపాయలు మాత్రమే.
పంతొమ్మిది రూపాయలు మాత్రమే. 719 రూపాయలు అండి. హెవీ డిజైన్, మంచి మంచి లాభాలు అయితే వస్తాయి, మిస్ కావద్దండి.
సరే కదా, ఇప్పుడు ఇంకొక సరికొత్త మోడల్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను.
Yes, sir.
అదే ఆన్లైన్ లో, యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ఏది పట్టుకున్నా సరే, లేడీస్ అంటే చేత్తో ఇలా పట్టుకుంటుంటే, రీల్స్ చూస్తా ఉంటే ఈ చీర చూడండి, ఈ చీర కంపల్సరిగా మీకు కనపడుతుంది.
Yes sir.
ఇలాంటి స్పెషల్ ఐటమ్. ఇంకా వీటిలో కలర్స్ వస్తే ఎట్లా ఉంటుంది? మస్తు మజాగా ఉంటుంది కదా? సో ఈ ఐటమ్ లో కలర్స్ చార్ట్ కూడా చూపిస్తాను. ఒకసారి ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది, ఏంటి.
సో ఈ టైప్ ఆఫ్ డిజైన్ లో ఇది ఇంకా సరికొత్త డిజైన్ అండి, గమనించండి. ఎందుకంటే మీకు ఈ డిజైన్ అనేది చాలా బ్రాడ్ ఉంటుంది అండ్
నిన్న మనం ఒకటి ఓపెన్ చేసామండి ఈ ఐటమ్ లో వచ్చేసరికి. ఆ ఐటమ్ వచ్చేసరికి అది కూడా ఒకసారి శాంపుల్ చూపిస్తాను. అదైతే కేవలం 419, ఇదైతే 519.
చూడండి.
దానికి దీనికి ఏంటి తేడా అనేది కూడా ఇప్పుడు ఒకసారి చూపిస్తాను.
Yes, sir.
చక్కగా మీరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళైతే 419 కావాలంటే 419 బుక్ చేసుకోండి, 519 కావాలంటే 519 బుక్ చేసుకోండి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఎంత బ్రాడ్ ఉంటుందంటే, ఈ డిజైన్ వచ్చేసరికి చాలా చాలా హెవీ వస్తుంది, చాలా చాలా బ్రాడ్ గా ఉంటుంది.
అది కూడా సారీ మొత్తం సారీ మొత్తం అన్నమాట.
క్లాత్ వచ్చేసి చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి ఇది ఒరిజినల్. మీరు ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ లో చూస్తుంటారు కదా, ఈ శారీ ఒరిజినల్ అన్నమాట.
Original.
చూడండి, బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్ వస్తుంది అనమాట బ్లౌజ్.
నుంచి.
ఇంకా మీరు చూసే దాంట్లో శారీ బ్లౌజ్ లో ఈ స్టోన్స్ రాదు. మీ దగ్గర జనరల్ గా చూస్తా ఉంటే చూడండి, స్టోన్ రాదు. దీనికి ఇంకా స్పెషల్ స్టోన్ కూడా వస్తుంది.
రియల్లీ సార్.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 519 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చీజ్ అంటారు క్లాత్ కూడా. అరే, సూపర్ గా ఉంటుంది క్లాత్ కూడా. దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ మటుకు అదిరిపోయే కలర్ మ్యాచింగ్ ఇచ్చాడండి. ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే క్లాత్ కూడా.
Third one, fourth one, Fifth one.
colour matching కూడా మస్తు ఉంటుంది. బాబా. Green. Six colours కూడా అభ్యాసం ఉంటాయి.
Really?
Super గా ఉంటుంది. కేవలం 519 రూపాయలు మాత్రమే. దీంట్లో 419 రూపాయలు కూడా ఎలా వస్తుందో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure.
చూసింది అయితే 519 రూపాయలు.
Sir.
ఇది ఒరిజినల్ అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు యాజ్ it is ఏదైతే చూస్తారో రీల్స్ లో అదనమాట. వర్క్ కూడా అదే వస్తుంది.
Yes, sir.
ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
సో ఇందులో మన దగ్గర 419 లో కూడా ఇంకొక డిజైన్ ఉంది.
అంటే దీనికి దీనికి తేడా ఏంటంటే Cloth అంతా ఒకటే ఉంటుంది.
Yes, sir.
ఈ గోల్డ్ లైన్స్ చూసారా?
సన్నగా వస్తుంది.
Yes sir.
దీనికి చూసారా, బ్రాడ్ ఉంటుంది, బ్రాడ్ ఉంటుంది అట్లాగనమాట.
అవును. విత్ ఈ షైనింగ్ వేరు, ఈ షైనింగ్ వేరు.
ఇది కొంచెం షైనీ వస్తుంది.
Yes sir. Yes sir.
అట్లాగే బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ మార్పు ఉంటుంది.
Okay.
దీనికి వచ్చేసరికి ఈ ఫ్లవర్ వస్తుంది, దీనికి వచ్చేసరికి ఈ ఫ్లవర్ వస్తుంది.
Yes sir.
చూసారు కదా డిఫరెన్స్. అయితే రెండు కూడా సూపర్ హిట్ మోడల్స్ అండి. రెండు కూడా రేంజ్ వైజ్ ఉంటుంది, రెండు కూడా హైలైట్ ఉంటుంది. 419 కావాలంటే 419 బుక్ చేసుకోండి, 519 కావాలంటే 51 బుక్ చేసుకోండి.
419లో.
రెండు అద్దరిపోతాయి, రెండు నో డౌట్. ఏదైనా సరే సేల్ సూపర్ గా ఉంటుంది, ఏది ఆగదు మీకు. సో కాకపోతే మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసేటప్పుడు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Okay sir.
కింద కాస్ట్ మెన్షన్ చేయండి. ఏది కావాలి, 419 కావాలా 519 కావాలా, కాస్ట్ మెన్షన్ చేయండి.
41.
మాకు ఈజీగా అయిపోతుంది బిల్ రాయడానికి. ఓకేనా? నెక్స్ట్ మరొక అప్డేట్ చూసేద్దాం.
Sure sir.
అన్న ప్యూర్ కాటన్ కావాలి, వైట్ కావాలని, సో మీకోసం తెచ్చేసాము Kerala special handloom cotton item.
Okay sir.
వస్తుంది ప్యూర్ ఒరిజినల్ జరీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి
చూడండి, హెవీ క్వాలిటీ handloom.
చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, pure handloom Kerala cotton. ఈ Item వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి పళ్ళు అండి, ఇప్పుడు మీరు చూసేది పళ్ళు.
Okay.
శారీ అంతా కూడా కంటిన్యూగా 6 మీటర్స్ వస్తుంది.
Yes sir.
చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
పళ్ళు మీద కూడా మనకి వచ్చరికి గోల్డ్ అనేది హెవీగా వచ్చింది. విత్ మనకి బార్డర్ కూడా చాలా హెవీ ఉంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా గోల్డ్ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట.
మొత్తం గోల్డ్ చెక్స్ లాస్ట్ కంటిన్యూగా లాస్ట్ అనేది బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
Yes sir.
కంటిన్యూగా 6 మీటర్స్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. సో చక్కగా బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, బ్లౌజ్ వద్దనుకుంటే ఇంతే కుట్టించేసుకోవచ్చు. చూసారు కదా ఐటమ్ కూడా ఎట్లా ఉందో, చేసి భలే ఉంది క్లాత్ ఇది. ఈ Item వచ్చేసరికి కేవలం 419 రూపీస్ మాత్రమే.
Really.
ఈ స్పెషల్ కేరళ కాటన్ ఐటమ్ వచ్చేసి 419 రూపాయలు మాత్రమే. సేమ్ అంటే వైటే ఉంటుంది, అంటే కలర్ చార్ట్ ఏమి ఉండదు దీంట్లో, ఓన్లీ వైటే ఉంటుంది. చక్కగా వేర్ చేస్తే ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇవైతే మినిమం ఒక 2-3 తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్. అంటే మీరు ఐటమ్ బుక్ చేసుకుంటే మనం చూపించిన ఐటమ్తో పాటు ఒక శారీ అయినా సరే రెండు శారీస్ అయినా కూడా మనం ఐటమ్స్తో కలిపి పార్సిల్ చేద్దాం.
వేరే ఐటెంతో పాటు. Sure sir.
ఓకేనా? ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా చక్కగా బుక్ చేసేసుకోండి, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది ఐటమ్,
సో ఈ స్టైలే అంటే ఈ లుక్ వేరే క్లాసీ ఉంటుంది.
క్లాసీగా ఉంటుంది, బాగుంటుంది.
అవును.
సో మరొక స్పెషల్ ఐటమ్ చూసేద్దాం. ఒక స్పెషల్ ఐటమ్ అండి, ఐటమ్ ఎంత సూపర్గా ఉంటుందండి, అంత సూపర్గా ఉంటుంది ఐటమ్.
ప్లెయిన్ విత్ మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్.
కానీ చాలా మంది అడుగుతున్నారు అన్న ఈ ఐటమ్ అయితే మేము చాలా దగ్గర చూసామన్నా, కాదనలే, కానీ నువ్వు ఇచ్చిన ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేదు అన్నారు.
Yes sir.
సో ఎందుకంటే అలాంటి అమేజింగ్ ప్రైస్ ఇచ్చాం మనం.
అవును.
చూడండి శారీ అంతా కూడా గ్యాప్ బోర్డర్తో ఫుల్ అంటే ఫుల్లీగా 80 కలర్స్ తో స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
కాంట్రాస్ట్తో. Yes sir.
కానీ దీనికి బ్లౌజ్ ఇస్తాడు, అదిరిపోయే బ్లౌజ్ ఇస్తాడు. చూడండి బ్లౌజ్ మ్యాచింగ్ ఎట్లా ఉంటుంది, బాగుంది special blouse.
So bandhani contrast and మనకి జిగ్జాగ్ లైన్ స్టైల్లో.
సో ఈ ఐటమ్ అయితే ధూమ్ధామ్ నడుస్తుంది, చాలా స్పెషల్గా నడుస్తుంది ఈ ఐటమ్.
నైస్.
కానీ నేను చెప్పాను కదా, చాలా మంది కస్టమర్స్ విజిట్ చేశారు, రాగానే 2-3 కట్టలు పెట్టుకుంటున్నారు పక్కన. ఎందుకంటే అన్న అన్ని చోట్ల ఉంది, కానీ అన్ని చోట్ల ఇట్లా లూజుగా ప్యాకింగ్ వస్తే 400 చెప్తున్నారు, బాక్స్ ప్యాకింగ్ అయితే 450 చెప్తున్నారు. కానీ నువ్వు మాత్రమే 299 చెప్తున్నావు అన్న.
299 ఓన్లీ.
అమ్మ క్లాత్ కూడా ఫస్ట్ క్వాలిటీ ఇస్తా. Surat Bombay Discount store నుంచి ఇప్పటి వరకు మన నుంచి మీ చేతికి వచ్చిన ప్రతిదీ కూడా ఇప్పటి వరకు ఫస్ట్ క్వాలిటీనే ఇచ్చా.
Yes sir.
సో బెస్ట్ సర్వీస్ ఇచ్చా, మంచి డిజైన్స్ ఇచ్చా, మంచి ప్రైసెస్ కూడా ఇచ్చా. సో మన దగ్గర తీసుకెళ్ళిన అందరూ ఒకటే మాట, అన్న మంచి ఐటమ్స్ ఇచ్చావు, మంచిగా అమ్ముకున్నాము, మంచిగా లాభం వచ్చింది. సో అందుకే మీకు కూడా చెప్తున్నా, మాక్సిమం వీలైతే షాప్ విజిట్ చేయండి. Number of Models అంటే ఇవి చూపించే కాకుండా ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు.
Yes sir. ఇంకా మోర్ కలెక్షన్.
సో దీంట్లో కలర్ చార్ట్ ఒకసారి వాచ్ చేద్దాం మనం.
Sure sir.
చాలా అంటే చాలా స్పెషల్ కలర్ చార్ట్ ఉంటుంది. బార్డర్స్ గమనించండి, Borders కూడా చాలా చాలా బాగుంటాయి.
Yes sir.
మొత్తం heavy border వస్తుంది.
Maroon, blue, navy blue, pink, red, yellow and మనకి రామా గ్రీన్, నావీ బ్లూ.
మీరు చక్కగా ఇలా చూసుకున్నట్టయితే కలర్స్ మ్యాచింగ్ కూడా అర్థమవుతుంది. చక్కగా 8 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. ఈ ఐటమ్ కూడా కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం 299, 299 రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరో కలెక్షన్ వాచ్ చేద్దాం.
Sure sir.
మరొక లేటెస్ట్ ఐటమ్.
ఓకే.
ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది.
సో వీడియోకి మనం ఇచ్చే కలెక్షన్ కంపేర్ చేయండి, ఎన్ని డిజైన్స్ మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నాం అనేది ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఇన్ని రకాల డిజైన్స్ షేర్ చేయాలంటే మన Guntur city market Surat Bombay discount store నుంచి మాత్రమే మీరు వాచ్ చేయగలుగుతారండి. అండ్ మనకి ఇదంతా కూడా థ్రెడ్ లైన్స్, మధ్యలో వచ్చరికి రేషం lines. And really really nice. మంచి గంధం కలర్కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్.
ఈ ఐటమ్ వచ్చేసరికి అండి Cloth వచ్చేసి ప్యూర్ షిఫాన్ జార్జెట్ వస్తుంది.
Yes sir. Okay.
మీకు శారీ అంతా కూడా బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్ గా జరీ బార్డర్ తో వస్తుంది.
జరీ జకాట్ వచ్చి మధ్యలో రేషం లైన్స్ వచ్చినాయి.
ఈ ఐటమ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ Item వచ్చేసరికి క్లాత్ కూడా చాలా చాలా కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఇలాంటి స్పెషల్ బ్లౌజ్ తో వస్తే ఇంకా మరింత సూపర్ గా ఉంటుంది కదా. చూడండి ఎంత హెవీ బ్లౌజ్ వస్తుందో.
చాలా బాగుంది. వర్క్ కూడా డిఫరెంట్గా కట్ హ్యాండ్స్ విత్ మనకి లైన్స్ అండ్ మనకి చిన్న సీక్వెన్స్ ఫ్లవరు.
కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ matching వస్తుందండి.
Purple,
ఈ ఐటమ్ వచ్చేసరికి colours matching కూడా కొంచెం స్పెషల్ గా ఉంటుంది.
Lux green, baby pink.
అంటే Regular గా మీరు వాచ్ చేసే కలర్స్ మ్యాచింగ్ కన్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
Really sir. అవును.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు అందుబాటు ధరలో తీసుకొచ్చేసి కేవలం 319, 319 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ మ్యాచింగ్ ఇలా వస్తాయండి. ఒక్కొక్క ఐటమ్ నుంచి ఇట్లా colours matching, Colours matching ఇట్లాగా.
Yes sir. 5 colours.
అంటే ఈ ఇప్పుడు ఓపెన్ చేసిన సెట్లో ఈ కలర్ లేదు, ఏదో కానీ 5 కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో నుంచి 5 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. సో ఈ ఐటమ్ కూడా ఛాన్స్ ఐటమ్, మంచి లాభం వచ్చే ఐటమ్, కేవలం 319 రూపాయలు మాత్రమే. సో don't miss the ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ మరొక Item watch చేద్దాం.
Okay sir.
వచ్చేసి క్యాట్లాగ్ కాంబోలో మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir.
Item double షేడ్లో మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది.
3 shade, light, dark, dark.
హల్చల్ చేయడానికి మరొక స్పెషల్ ఐటమ్ మీ ముందుకు వచ్చేసింది.
రియల్లీ సార్. Okay sir.
ఓ దీనికి పళ్ళు కూడా ఇచ్చాడు, సూపర్. పళ్ళు మొత్తం కూడా ఇట్లా Special పళ్ళు వస్తుంది.
Yes sir.
స్పెషల్ గా డిజైన్ చేశాడు. ఇలా cross Special పళ్ళు, కంప్లీట్ గా శారీ అంతా కూడా టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది.
Really sir.
చూడండి శారీ అంతా కూడా త్రిబుల్ షేడ్, త్రిబుల్ షేడ్ వచ్చింది.
Dark, త్రిబుల్ షేడ్ వచ్చింది సార్.
శారీ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా అంతే స్పెషల్ గా ఉంటుంది. శారీ అంతా కూడా రిమ్జిమ్ స్పెషల్ లైన్స్ తో, బ్రాసో జరీ లైన్స్ తో వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా అదిరిపోతుంది దీనికి.
ఆ లైన్స్ కింద నుంచి పై వరకు అయితే ఉన్నాయండి, గమనించండి.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ బ్లౌజ్.
కింద ఏదైతే డార్క్ ఉందో ఆ colour blouse.
చాలా Classy blouse, classy touch ఇచ్చేసాడు బ్లౌజ్ మటుకి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చక్కగా మీకైతే బార్డర్ లో, అంటే కింద బార్డర్ లో ఏ రంగు ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే రంగు చక్కగా Match చేశాడు.
Yes sir.
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ లో వస్తుందండి. ఇట్లా బాక్స్ లో కాంబోలో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ చార్ట్ చాలా స్పెషల్ గా ఉంటుంది. మీ దగ్గర 100 రకాల వెరైటీస్ ఉన్నా కానీ ఈ కలర్ చార్ట్ మట్టి కలవదు.
Super ఉంది. Sunshine.
అలాంటి ఒక స్పెషల్ కలర్ చార్ట్ కి వచ్చేసి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది ఈ ఐటమ్ లో వచ్చేసరికి.
సో సన్షైన్ 8 రంగులు.
ఆ 8 కలర్స్ మ్యాచింగ్ ఏంటో చూసేద్దాం.
Yes sir. Peacock green and ash colour, అలానే మనకి mehndi shade, navy blue colour, అలానే మనకి వచ్చరికి రాయల్ షేడు, అలానే మనకి purple, very dark chart.
కొంచెం కొత్తగా ఉంటుంది, కొంచెం లేటెస్ట్ గా ఉంటుంది. So ఇలాంటి ఐటమ్ మటుకి అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
So one.
Next dark maroon and chocolate, 8 colour special matching తో వస్తుంది.
Yes sir.
సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని తప్పకుండా విజిట్ చేయాలి.
Yes sir.
ఎందుకంటే మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా చూడండి, మీనా కాటన్స్, ఇంకా cottons, daily wear saris, daily wear cottons, పట్టు ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ అయితే మీకోసం నైటీలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, టాప్స్, లైనింగ్స్. ఈ రోజు కూడా కస్టమర్ వచ్చారు, అన్న టాప్స్ వీడియో చూసాం కానీ శారీస్ వీడియో చూడలేదు అంటున్నారు.
ఓ.
సో బ్యాడ్ లక్ అండి, వాళ్ళు చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు. టాప్స్ అయితే హ్యాపీగా పర్చేస్ చేసి కిందకు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను మీకు చూపించా కదా 299 ఐటమ్, వాళ్ళంతా 359 కొన్నారంట.
అబ్బా.
సేమ్ ఐటమ్ 359 అంటే 360 రూపాయలు కొన్నారంట. చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు, అన్న 1,70,000 కొన్నాం బయట, కానీ మీ దగ్గర కొన్నట్టయితే ఆ 70,000 మిగిలాయి అన్న అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
360 కొన్నారు. అబ్బా.
సో ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, అనవసరంగా ఎక్కువ ధరలకు కొని మోసపోవద్దు.
బల్క్ మీద చాలా ప్రైస్ మారిపోయింది కదా సార్.
చాలా మారిపోతుంది, చాలా మారిపోతుంది. ఈజీగా చాలా అంటే చాలా సేవ్ అయ్యేవాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు కూడా అనవసరంగా. సో మంచి ప్రైసెస్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి మోడల్స్ కదా, ఈ special item 8 colour special matching తో వస్తుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే. 399 రూపాయలకే ఈ special item 8 colour special matching తో వస్తుంది. ఇంకా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరు మాత్రం గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోస్ అన్ని చూడాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మంచి మంచి వీడియోస్ ఇచ్చే బాధ్యత మాది. మంచి మంచి ఐటమ్స్ పర్చేస్ చేసి మన దగ్గర నుంచి వ్యాపారం ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకుని మంచి లాభాలు పొందే బాధ్యత మీది. సో నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్తో, మరొక స్పెషల్ డిస్కౌంట్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay discount store Guntur. ఇప్పుడు దాకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.